అంతరిక్ష వారోత్సవాలు 2024లో భాగంగా స్పేస్ అండ్ క్లైమేట్ చేంజింగ్ కార్యక్రమాన్ని నారాయణ ఇంజనీరింగ్ కళాశాల వేదికగా నిర్వహిస్తున్నామని Satish Dhawan centre SHAR scientist Srikanth తెలిపారు. ఆయన నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపాల్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి వాతావరణంలో వచ్చే మార్పులపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, నెల్లూరులోని ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాల, నెల్లూరు జిల్లాలోని జూనియర్ ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాలల విద్యార్థులు సుమారు 10,000 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, షార్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ వీక్ అక్టోబర్ 4 నుంచి 10th వరకు వరల్డ్ స్పేస్ వీక్ అనే సెలబ్రేషన్ చేస్తున్నాం. ఈ వరల్డ్ స్పేస్ వీక్ అనేది యునైటెడ్ నేషన్స్ డిసైడ్ చేసిన science and technology normal public reach అవడానికి చేసిన కాన్సెప్ట్. సో ఆ కాన్సెప్ట్ మేము అక్టోబర్ 4 నుంచి 10th వరకు షార్లో సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ కాన్సెప్ట్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ year space and climate change అనే కాన్సెప్ట్ ఇచ్చారు. అది కూడా యునైటెడ్ నేషన్స్ అసెంబ్లీ వాళ్ళు. సో ఆ concept everywhere world wide follow అవుతాం. ఈసారి షార్ సెంటర్ కూడా శ్రీహరికోట నుంచి వస్తున్నాం. మేము కూడా స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ ఆ టాపిక్ ఎందుకు పెట్టామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో క్లైమేట్ చేంజెస్ మనకు అందరికీ తెలిసిందే, చాలా డ్రాస్టిక్ చేంజెస్ వస్తున్నాయి, అన్ప్రెడిక్టబుల్ చేంజెస్ వస్తున్నాయి. ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు, హై టెంపరేచర్ ఎక్స్పెక్ట్ చేయని టెంపరేచర్స్ కూడా వింటర్లో ఉంటున్నాయి, ఫ్లడ్స్ కూడా అన్ప్రెడిక్టబుల్ ఫ్లడ్స్. మీకు అందరికీ తెలిసిన చేంజెస్ మనం ఎప్పుడు ప్రిడిక్ట్ చేయట్లేదు ఇలా జరుగుతుందని. సో దాన్ని ప్రిడిక్ట్ చేయడానికి satellite technology, space of science ఎట్లా యూజ్ అవుతున్నది మా కాన్సెప్ట్. సో ఇస్రో శ్రీహరికోట నుంచి మేము ఆర్ఐశాట్, ఇన్సైట్ శాటిలైట్స్ మేము లాంచ్ చేసాం. ఈ ప్రిడిక్షన్స్ ముందే ప్రిడిక్ట్ చేసేసి ఏ మెథడ్స్తో మనం వీటిని అవాయిడ్ చేయగలం అనేది మా కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని మేము టోటల్ పబ్లిక్ దగ్గరికి తీసుకెళ్తాం. Because ఈరోజు చూస్తే పబ్లిక్కి, సైన్స్కి అండ్ స్పేస్ టెక్నాలజీ చాలా గ్యాప్ ఉంది. సో స్పేస్ ఆఫ్ యూజెస్ పబ్లిక్ తెలియాలనేసి ఆ గ్యాప్ రిడ్యూస్ చేయడానికి మేము శ్రీహరికోట నుంచి ఇక్కడికి వచ్చి నెల్లూరుకి వచ్చి నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ వాళ్ళు హోస్ట్ చేస్తున్నారు. మా total technology, launch vehicles, space technology ఎలా పనిచేస్తుంది మేమంతా లెక్చర్స్ ద్వారా, మా యొక్క వీడియోస్ ద్వారా అందరికి తెలియజేస్తున్నాం. సో that అందరు కొంచెం చేంజ్ వచ్చిన పబ్లిక్లో ఫ్యూచర్ జనరేషన్స్ మా సస్టైన్డ్గా బతకాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాగే కంటిన్యూ అయితే నెక్స్ట్ డికేడ్లో మనందరూ బతకటం కూడా కష్టం ఎర్త్ మీద. సో అది అవాయిడ్ చేయడానికి కాన్సెప్ట్తో మేము ఇక్కడికి వచ్చాము. డిఫరెంట్ శాటిలైట్స్ వరకు లాంచ్ చేసాం. సో ఈ కాన్సెప్ట్తో మనకి డిఫరెంట్ ఇమేజెస్ కూడా శాటిలైట్ మనకు ప్రొవైడ్ చేస్తాయి.
ఇది పబ్లిక్ యూస్ చేసి డేటా ఎక్స్ట్రాక్ట్ చేసి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ముందే పసిగట్టేసి మనం అవాయిడ్ చేయొచ్చు. సో ఆ కాన్సెప్ట్ ద్వారా మేము ఇక్కడికి వచ్చి మా షార్ డైరెక్టర్ రాజరాజన్ గారి గైడెన్స్తో ఇక నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో మేము పెట్టాము. ఈ స్పేస్ పోర్ట్ ఆఫ్ ఇండియా మీకు తెలిసిందే, శ్రీహరికోట అనేది space port of India, only one launch center in India. So మేము ఈసారి ఈ సంవత్సరం 3 స్టేట్స్లో కండక్ట్ చేస్తున్నాం, 7 వెన్యూస్లో కండక్ట్ చేస్తున్నాం. సో మన నియరెస్ట్ నెల్లూరు డిస్టిక్లో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాం ఈ సంవత్సరం, వాళ్ళు కూడా హోస్ట్ చేస్తున్నారు. 7th అనేది ఇనాగ్రేషన్ ఫంక్షన్ జరుగుతుంది, 9th అనేది వాలిడిక్టరీ ఫంక్షన్ జరుగుతుంది. ఈ 3 డేస్ మేము ఇక్కడే ఉంటాం. అండ్ 6th so public కూడా తెలియడానికి మేము స్పెషల్ వెంచర్ కింద స్పేస్ వాక్ అని నిర్వహిస్తున్నాం. అది 6th morning, Sunday morning 7 o'clock నుంచి విఆర్సీ సెంటర్ నుంచి ఆర్టీసీ తర్వాత విఆర్సీ సెంటర్ వరకు పోతున్నాం. సో మా రిక్వెస్ట్ పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేసి మా యొక్క ఆబ్జెక్టివ్ మాకు ఏం కూడా తెలుసుకుంటారని, మేమంతా చేసేది ప్రజల కోసం, ఇది సస్టైన్ అవ్వడానికే future human kind on earth. So అది కూడా అర్థం చేసుకొని వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ 3 డేస్ ఇక్కడ పిల్లల్ని, పబ్లిక్కి అందరిని ఇన్వైట్ చేస్తున్నాం. ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ ఉంటుంది, క్విజ్ కాంపిటీషన్ ఉంటుంది, ఎలక్యూషన్ కాంపిటీషన్ ఉంటుంది, డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, lectures by senior ISRO scientist కూడా ఉంటున్నాయి. ఈ అంతా అందరినీ పబ్లిక్కి స్టూడెంట్స్కి ఇద్దరిని ఇన్వైట్ చేస్తున్నాం. విన్నర్స్కి ప్రైజెస్ ఉంటాయి మా సైడ్ నుంచి. సో డిఫరెంట్ ఛాలెంజెస్ వాళ్ళు చూడొచ్చు, వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇది మా ప్రపోజల్. అండ్ సో అందరినీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, please communicate climate and space and climate change, please communicate చేయండి. మా ఆబ్జెక్టివ్ కూడా కమ్యూనికేట్ చేయండి. సో నెక్స్ట్ జనరేషన్ ఈ స్టూడెంట్స్ అనేది మన young minds of India. So they should communicate, they should follow the our principles. ఒకటే చెప్పదలుచుకున్నాం పబ్లిక్కి, మళ్ళీ స్పేస్ శాటిలైట్ టెక్నాలజీ పబ్లిక్కి తెలియాల్సిన అవసరం ఉందని మేము ఇక్కడికి వచ్చాము. మన ఇండియా ఒక సామర్థ్యత ఎవరు చాలా తెలిసిందే అందరికీ. చంద్రయాన్ 3 లాంచ్ చేసినప్పుడు ప్రతి దేశం మన ల్యాండింగ్ చూడడానికి ఆసక్తి చూపించింది, మన క్యాపబిలిటీ ఏందా అని చూపించింది అన్ని ప్రతి ఒక్క కంట్రీ. బట్ మనం చూపించాం మనం ఎవరని. ల్యాండ్ అయింది, that too on the south pole. India is the first country to land on south pole of moon. South pole అంటే there are different aspect, ice ఉంది, అది ఏంది కనిపెట్టడానికి ఇండియా మొదటి అటెంప్ట్లో చేసింది. అదే కాదు, మార్స్ ఆర్బిటర్ మిషన్ ఇంతకుముందు మన ఇండియా ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయిన ఫస్ట్ కంట్రీ ఇండియా. సో ఇలా ఫ్యూచర్లో మనం చాలా మిషన్స్ చేస్తున్నాం. గగనయాన్ మిషన్స్ రాబోతున్నాయి, వీనస్ మీద రాబోతున్నాయి. ఇవంతా ఏంటంటే ఇతర ప్లానెట్ ఎక్స్ప్లోర్ చేసి మనకి ఏమేమి ఉన్నాయి ఆ ప్లానెట్స్లో తెలుసుకోవాలి బాధ్యత మనది. లాట్ ఆఫ్ మినరల్స్ ఉన్నాయి, గ్యాసెస్ ఉన్నాయి, తెచ్చుకున్నామంటే మన ఎకానమీ డెవలప్ అవుతుంది, అంతా డెవలప్. నేను అదే రిక్వెస్ట్, మనకి ఇండియాకు ఉండే సామర్థ్యత ఎవరికి లేదు, బట్ తెలియట్లేదు ఎవరికి స్పేస్ టెక్నాలజీ అంటే. మేము ఇక్కడికి వచ్చిన రీజన్ అంతే, టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది ఒకటి ప్రమోట్ చేయమంది. మేము ఇక్కడికి వస్తున్నాం, at least 10 to 20% students ignite అయినా మా సక్సెస్ అయినట్టే. శ్రీహరికోట తెలియని రోజు ఈరోజు ప్రతి ఒక్కరు శ్రీహరికోట అంటే చంద్రయాన్ 3 తర్వాత చెప్తున్నారు.
సో ఇది ఇంకా పబ్లిక్ ఇంకా తెలియదని మాకు అర్థమైంది. సో మేము ఇంకా ప్రొసీడ్ అవడానికి ఈ ప్రోగ్రామ్ మీడియానే కోరుతున్నాను, మీరు దయచేసి కమ్యూనికేట్ చేయండి ప్రతి ఒక్కరు స్టూడెంట్కి, వాళ్ళ పేరెంట్స్కి కూడా. మన ఎకో సిస్టమ్ చాలా డ్యామేజ్ అయిపోయింది. మీరు చూసిన లాస్ట్లో ఢిల్లీలో 55 డిగ్రీస్ దాకా వెళ్ళింది సమ్మర్. మనం ఏసీ లేనిదే ఒక్క రోజు కూడా ఉండలేం. ఈరోజు మధ్యాహ్నం కూడా ఏసీ లేకుండా ఉండలేకపోతుంది. ఈరోజు వింటర్ ఇది. ఎందుకు ఇలాగని ఆలోచించట్లా కానీ మనం ఏసీ వేసుకొని ఉంటున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది చేయడానికి ఈ స్పేస్ టెక్నాలజీ వాడితే మనకు తెలుస్తాయి. ఎలా అవాయిడ్ చేయొచ్చు కూడా ముందే పసిగట్టచ్చు ఈ శాటిలైట్స్ ద్వారా. So we can avoid it in the central government institution, organization, central government. ప్రతి ఇన్స్టిట్యూట్ ఇప్పుడు ప్రతి స్పేస్లో చాలా జాబ్స్ ఉన్నాయి. సెంట్రలైజ్డ్గా జాబ్స్ పడుతున్నాయి. సెంట్రలైజ్ షార్క్ అనే కాదు, దీనికి మెథడ్ ఉంది. ప్రతిసారి ఎగ్జామ్ పెడతాం, ఇంటర్వ్యూ పెడతాం, ప్రతిదీ జరుగుతుంది. మీరు చెప్పినట్టు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కంట్రీ కోసం వర్క్ చేసే అనే భావన ఉంటే తప్పకుండా రాస్తారు, వస్తారు. ఈ రోజుకి వస్తున్నారు. ప్రతి సంవత్సరం జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి. కాకపోతే జనాలు అది చూడట్లేదు. చూసి అప్లై చేసి రండి. ప్రతి సంవత్సరం జాబ్స్ పడుతున్నాయి, వెబ్సైట్లో కూడా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి పడట్లేదు అని కాదు, ఈ టెక్నాలజీ లైక్ చేయాలి. నీ కంట్రీకి సేవ చేస్తానంటే ఈరోజు మన సోల్జర్స్ మన కోసం పనిచేస్తున్నారు. ఎందుకు పనిచేస్తున్నారు? మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే soldiers they are protecting us. అలాగే మన కంట్రీకి సేవ చేయాలనే యాటిట్యూడ్ ఉన్న ఏదో ఒక విధంగా నీ కంట్రీకి ఏం చేశాననే థింకింగ్ ఉంటే తప్పకుండా అప్లై చేయొచ్చు. జాబ్స్ అయితే ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ పడుతుంటాయి. Maybe people should know. మేము ఇక్కడ ఉన్న కెరీర్ కౌన్సిలింగ్కి they can ask, ఇలాంటి క్వశ్చన్స్ అడగచ్చు.
ఈరోజు షార్ నుంచి శ్రీకాంత్ గారు వాళ్ళ టీం ఇక్కడికి వచ్చారు. సో ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ అంటే ప్రతి అక్టోబర్లో కండక్ట్ చేస్తారు ఈ ప్రోగ్రాము. దాంట్లో భాగంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చారు సార్ వాళ్ళు, మనకి షార్ వాళ్ళు. సో ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్ గారికి, వాళ్ళ టీంకి, డైరెక్టర్ రాజరాజన్ గారికి ఫస్ట్ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి మన నారాయణ sir and doctor P Narayana గారు, founder Narayana Group of Education Institutions and also Minister for Municipal Administration sir chief గెస్ట్గా వస్తున్నారు. సార్తో పాటు డైరెక్టర్ షార్ డైరెక్టర్ రాజరాజన్ గారు కూడా ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా రావడం జరుగుతుంది. వీరితో పాటు ఓ ఆనంద్ గారు ఐఏఎస్, మన నెల్లూరు జిల్లా కలెక్టర్ ఈ ప్రోగ్రామ్కి ఒక గెస్ట్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ వి విజయభాస్కర్ రెడ్డి గారు, GM Narayana Group of Education Institutions sir కూడా ఈ ప్రోగ్రామ్ గెస్ట్గా వస్తున్నారు. ఈ దీంతోపాటు డిఫరెంట్ సైంటిస్ట్ కానీ వాళ్ళ గెస్ట్స్, షార్ నుంచి అఫీషియల్స్ అందరూ ఆ రోజు ప్రోగ్రామ్కి రావడం జరుగుతుంది. ఈ సార్ ఇప్పుడే మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఉపయోగాలు ఏంటి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే పబ్లిక్కి స్పేస్ టెక్నాలజీ మీద అవేర్నెస్ తక్కువ ఉంది. అంటే ఒకప్పుడైతే 20 ఏళ్ల క్రితము మనము శాటిలైట్స్ పంపించేటప్పుడు ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు సక్సెస్ రేట్ ఎక్కువ. ఆల్మోస్ట్ ప్రతిదీ సక్సెస్ అవుతుంది, 100% సక్సెస్ రేట్ మంది ఇప్పుడు షార్ తీసుకున్నాం, షార్లో ఉంటుంది మనకి. సో ఇప్పుడు మనము ఇతర దేశాలకు కూడా మన దగ్గర నుంచి స్పేస్ టెక్నాలజీకి శాటిలైట్స్ పంపించే స్టేజ్కి మన ఇండియా అంత అభివృద్ధి చెందింది. దానికి మనము షారు వాళ్ళ గొప్పతనాన్ని, ఇస్రో వాళ్ళ గొప్పతనాన్ని అభినందించాలి, వాళ్ళకి thanks కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు మన ఇండియాలో జరుగుతున్నటువంటి చాలా యాక్టివిటీస్కి మనకు మెయిన్ సపోర్ట్ ఏంటంటే శాటిలైట్ టెక్నాలజీ. సో మనకు చాలా వరకు తెలియదు ఏం జరుగుతుందని చెప్పనేసి. ఆ పబ్లిక్కి అవేర్నెస్ తెలుసుకోవడం కోసమే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే పిల్లలందరూ ఈ షార్ కానీ ఇస్రో కానీ శాటిలైట్ టెక్నాలజీ సంబంధించి జాబ్స్కి వెళ్ళడానికి ఎక్కువగా చొరవ చూపించట్లేదు. పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కువ మంది యువత శాటిలైట్ టెక్నాలజీలో పార్టిసిపేట్ చేసి ఇండియాని ఇంకా అభివృద్ధి పథంలో నడపడానికి ఉపయోగపడే విధంగా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అలాంటి భాగంలోనే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళు స్కూల్ పిల్లలు 8th నుంచి 10th వరకు, junior college students, degree college students, అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడి నుంచి ఒక 50 టీమ్స్ వరకు మా స్టాఫ్ స్టూడెంట్స్ వెళ్ళి మాకు నెల్లూరు సరౌండింగ్స్, ఆత్మకూరు, కావలి దాకా మా వెళ్ళి అన్ని స్కూల్స్, కాలేజీలకు చెప్పి వచ్చారు. అలాగే గూడూరు ఏరియాలో కూడా ఒక 30 టీమ్స్ అక్కడ వెళ్ళి అన్ని కాలేజ్ స్కూల్స్కి మా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేసి వచ్చారు. మేము 3000 మందికి పైగా స్కూల్ విద్యార్థులు కానీ, జూనియర్ కాలేజ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, డిగ్రీ కాలేజ్ విద్యార్థులు వస్తారని ఆశిస్తున్నాము. దీనిలో భాగంగానే 6వ తేదీ స్పేస్ వాక్ కండక్ట్ చేస్తున్నాం. మన విఆర్సి దగ్గర నుంచి స్టార్ట్ చేసి అక్కడికి మనము అంటే మనం ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ గాంధీ బొమ్మకి వెళ్ళి విఆర్సీ కాడ స్టాప్ చేస్తాం. సో ఆ స్పేస్ వాక్కి పబ్లిక్ సపోర్ట్ కావాలి, అందరూ ఆ స్పేస్ వాక్లో పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ ఈ ప్రోగ్రామ్ ఈ 3 రోజులు 7, 8, 9 తేదీల్లో అందరూ ఈ ప్రోగ్రామ్కి ప్రజలందరూ ఈ ప్రోగ్రామ్కి వచ్చి వీళ్ళు సార్ వాళ్ళు డిస్ప్లే చేసే మోడల్స్ చూసి దాని మీద అవేర్నెస్ తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. దీనిలో భాగంగానే సైంటిస్ట్ అందరూ, షార్క్ సైంటిస్టు ఒక 6 దాకా వర్క్షాప్స్, సెమినార్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో వివిధ విద్యార్థులు, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, స్కూల్స్ విద్యార్థులు దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ స్పేస్ టెక్నాలజీ గురించి తెలుసుకుంటారని ఆశిస్తున్నాం. సో పబ్లిక్ని మేము వన్స్ అగైన్ మేము requesting public to participate in this program World Space Week celebrations from 7th to 9th, which is being conducted in Narayana Engineering College, Nellore.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.